భూమి ఇచ్చిన ఐడియాతో కృష్ణప్రసాద్ టిప్టాప్గా రెడీ అయ్యి శారదా దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇక అలా టీనేజ్ కుర్రోడ్లాగా కృష్ణప్రసాద్ రెడీ అయ్యి వెళ్తూ ఉంటే అప్పుడు శరత్చంద్ర, అపూర్వ ఇద్దరూ కూడా షాకింగ్గా కృష్ణప్రసాద్ వైపు చూస్తూ ఉంటారు. కేపీ, ఇంత ఉదయాన్నే ఎక్కడికి వెళ్తున్నావు, కుర్రోడ్లాగా రెడీ అయ్యావు అని అంటూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్, నేను ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్తున్నాను బావగారు, ఫ్రెండ్స్ అర్జెంటుగా కలవాలన్నారు అని చెప్పి అంటూ ఉంటే, ఈరోజు డ్యాన్స్ అకాడమీ ఓపెనింగ్ ఉంది కదా, మరి టైంకి నువ్వు అక్కడికి రాలేకపోతే ఎలా? త్వరగా మీ ఫ్రెండ్స్ని కలిసి వెంటనే అక్కడి నుండి డ్యాన్స్ అకాడమీకి వచ్చేస్తాయి అని శరత్చంద్ర అంటూ ఉంటే, అలాగే బావగారు అని చెప్పి కృష్ణప్రసాద్ అక్కడి నుండి శారద దగ్గరికి వచ్చేస్తూ ఉంటాడు. ఇక ఆ టైంలో శారద ఒక్కతే ఒంటరిగా ఉంటుంది. శారద కిచెన్లో కూరగాయలు కోస్తూ ఉంటే శారద శారద అని చెప్పి కృష్ణప్రసాద్ గట్టి గట్టిగా అరుస్తూ లోపలికి వస్తూ ఉంటాడు. ఇక దాంతో శారద కంగారుగా కిచెన్లో నుండి బయటకు వచ్చి, నేను బతకాలని మీకు లేదా, అసలు ఎందుకు వచ్చారు? గగన్ ఇంట్లో లేడు కాబట్టి సరిపోయింది, పొరపాటున ఉండుంటే అని చెప్పి శారద అంటూ ఉంటుంది. వాడు లేడని తెలుసులేబోయ్, అందుకే కదా ఎవరూ లేరని తెలుసుకుని నీతో ఒంటరిగా ఏకాంతంగా కాసేపు గడపొచ్చని ఇలా వచ్చాను అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక దాంతో శారద, చూడండి, మీరిలా మా ఇంటికి వచ్చినట్టు నన్ను కలిసినట్టు మీ వాళ్ళకు తెలిస్తే మళ్ళీ అనవసరంగా లేనిపోని గొడవలు అయిపోతాయి. అసలే ఆ రోజు ఆ శరత్చంద్ర అపూర్వ ఇద్దరు కూడా మన ఇద్దరిని కలుసుకోవద్దని చెప్పి కండిషన్ పెట్టారు కదా, మర్చిపోయారా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. దాంతో కృష్ణప్రసాద్, లేదు శారద, నేను అన్నిటికీ తెగించే ఇక్కడికి వచ్చేసాను అని చెప్పి కృష్ణప్రసాద్ ఈరోజు మన ఇద్దరిని ఎవరూ కూడా విడదీయలేరు అని అంటూ ఉంటాడు. ఇక దాంతో శారద కంగారు పడిపోతూ, ప్లీజ్ అండి, దయచేసి ఇక్కడి నుండి వెళ్ళిపోండి అని అంటూ ఉంటుంది. మరో పక్క అపూర్వ రౌడీలకు ఫోన్ చేస్తుంది. చూడండి, ఆ శారద ఒక్కతే ఇంట్లో ఒంటరిగా ఉంటుంది, ఎలాగైనా సరే మీరు వెళ్ళి ఆ టెడ్డీబేర్ బొమ్మను తీసుకొని రావాలి, ఒకవేళ అది అడ్డుపడితే దాన్ని వేసేయండి అని చెప్పి అపూర్వ చెప్పడంతో అలాగే మేడం అని చెప్పి అప్పుడే రౌడీలు ఇంట్లోకి వస్తూ ఉంటారు. ఇక వచ్చిన రౌడీలను చూడగానే కృష్ణప్రసాద్, రేయ్ ఎవర్రా మీరు అని చెప్పి అంటూ ఉంటే, ఇదేంట్రా ఒక్కరే ఉంటారని చెప్పారు, మరి ఇద్దరున్నారేంటి అని, ఒక్కరిని కొట్టడానికి వచ్చాము కానీ ఇద్దరిని కొట్టాలని ఇప్పుడే మాకు అర్థమైంది అని చెప్పి అంటూ ఉంటే, రేయ్ ఏంట్రా ఏం మాట్లాడుతున్నారు మీరు, మర్యాదగా బయటకు నడవండి అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. రే అంకుల్ మనల్ని భయపెట్టాలని చూస్తున్నాడ్రా అని చెప్పి రౌడీలో మనమంటే ఏంటో కూడా చూపిద్దాము, అంకుల్ని భయపెడదాము అని చెప్పి ఒక్కసారిగా కృష్ణప్రసాద్ని తోసేయడంతో కృష్ణప్రసాద్ కింద పడిపోతాడు. దాంతో శారద ఎంతగానో కంగారు పడిపోతూ ఏమండి ఏమండి అని చెప్పి కృష్ణప్రసాద్ని పిలుస్తూ ఉంటుంది. ఇక దాంతో శారదను కూడా ఇద్దరు రౌడీలు గట్టిగా పట్టుకోవడంతో వదలండి నన్ను వదలండి అని చెప్పి శారద అరుస్తూ ఉంటుంది.
శారదని రౌడీలు ఇబ్బంది పెడుతూ ఉండడంతో కృష్ణప్రసాద్ ఒక్కసారిగా లేచి నిలబడి ఆ రౌడీలను కొట్టే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. మమ్మల్ని కొడతావా, ఎంత ధైర్యం రా నీకు అంటూ రౌడీలు కృష్ణప్రసాద్ గొంతు పట్టుకుంటారు. ఏమండి ఏమండి అని చెప్పి శారద, దయచేసి ఆయన్ని ఏమీ చేయకండి, ఆయన్ని వదిలేయండి అని చెప్పి ఎంతగానో బతిమలాడుతూ ఉంటుంది. మరోపక్క డ్యాన్స్ అకాడమీకి అందరూ కూడా బయలుదేరి వచ్చేస్తారు. భూమి అక్కడ వెయిట్ చేస్తూ ఉండగా మీడియా వాళ్ళంతా కూడా భూమి దగ్గరికి వచ్చి, ఈరోజు మీ అమ్మగారైన శోభచంద్ర గారి పేరు మీద మీరు డ్యాన్స్ అకాడమీ పెట్టబోతున్నారు, పేద విద్యార్థులందరికీ కూడా ఉచితంగా డ్యాన్స్ నేర్పించబోతున్నారు, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు అని అంటూ ఉంటే నాకు చాలా ఆనందంగా ఉంది. మా అమ్మగారు శోభచంద్ర గారు నాట్యంలో ఎంత గొప్ప పేరు తెచ్చుకున్నారో మీ అందరికీ తెలిసిందే. ఆవిడ చనిపోయే ముందు డ్యాన్స్ అకాడమీ పెట్టాలనుకున్నారు. అందుకే నేను ఆవిడ కూతురుగా మా అమ్మ కలల్ని నిజం చేయడం కోసమే, పేద విద్యార్థులందరికీ ఉచితంగా డ్యాన్స్ నేర్పించడం కోసమే ఈ అకాడమీని ఓపెన్ చేయబోతున్నాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక అలా మీడియా వాళ్ళు భూమితో మాట్లాడగానే కొద్దిసేపటికే శరత్చంద్ర, అపూర్వ, గగన్, ఉదయ్ వీళ్ళందరూ కూడా డ్యాన్స్ అకాడమీ దగ్గరికి వచ్చేస్తారు. శరత్చంద్ర అక్కడికి వచ్చిన గగన్ వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. ఆ తర్వాత అందరూ కూడా లోపల పూజ జరుగుతూ ఉండడంతో పూజ దగ్గరికి వస్తారు. అప్పుడు పంతులు గారు భూమితో, అమ్మ మీరు డ్యాన్స్ అకాడమీ ప్రారంభోత్సవం ఎవరి చేతైతే జరిపించాలనుకుంటున్నారో వాళ్ళని పిలవండి, మళ్ళీ ముహూర్తం దాటిపోతుంది అని చెప్పి అంటూ ఉంటారు. దాంతో భూమికి ఎవరిని పిలవాలో అర్థం కాక చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇంతలో గగన్కి ఫోన్ వస్తూ ఉంటుంది. దాంతో ఫోన్ మాట్లాడడం కోసం అని చెప్పి గగన్ పక్కకు వెళ్తాడు. అల్లుడు గారు రండి అల్లుడు గారు అని చెప్పి శరత్చంద్ర ఉదయ్ని ముందుకు పిలుస్తాడు. ఇక అప్పుడు ఉదయ్ చేతికి ఒక రిమోట్ ఇచ్చి అక్కడున్న కర్టెన్ని ఓపెన్ చేయమని అడుగుతూ ఉంటాడు. ఉదయ్ ఎన్నిసార్లు ప్రెస్ చేసినా కూడా అది డూప్లికేట్ రిమోట్ అవ్వడంతో అది ఓపెన్ అవ్వదు. దాంతో చెర్రీ ఒకసారి ఇలా ఇవ్వండి బ్రో, నేను చూస్తాను అని చెప్పి ఆ డూప్లికేట్ రిమోట్ని పాకెట్లో పెట్టేసుకొని ఒరిజినల్ రిమోట్ని బయటకు తీస్తాడు. ఆ తర్వాత గగన్ ఫోన్ మాట్లాడేసి అక్కడికి వస్తాడు. గగన్ వచ్చిన తర్వాత చెర్రీ, అన్నయ్య ఈ రిమోట్ పనిచేయడం లేదనుకుంటా, ఒకసారి ట్రై చేసి చూడు అని చెప్పి గగన్ చేతికి ఆ రిమోట్ ఇస్తాడు. గగన్ దాన్ని టెస్ట్ చేయడం కోసం అని చెప్పి కర్టెన్ వైపు చూపిస్తూ ఆ బటన్ ప్రెస్ చేయడంతో ఒక్కసారిగా కర్టెన్స్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. శోభాచంద్ర డ్యాన్స్ అకాడమీ అని చెప్పి పెద్ద పెద్ద అక్షరాలతో అక్కడ రాసి ఉంటుంది. ఇక అలా డ్యాన్స్ అకాడమీ ప్రారంభోత్సవం పూర్తవ్వడంతో అందరూ కూడా ఆనందంతో చప్పట్లు కొడుతూ ఉంటారు. ఇక ఇదంతా చూస్తున్న అపూర్వ, శరత్చంద్ర ఇద్దరు కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు.
రేయ్ ఎవడ్రా నిన్ను ఓపెన్ చేయమంది అని శరత్చంద్ర గగన్ మీద మండిపడుతూ ఉంటే అప్పుడు భూమి, నాన్న ప్లీజ్ నాన్న, అందరూ చూస్తున్నారు, ఎవరో ఒకరి చేతుల మీదుగా జరిగిపోయింది కదా, వెళ్దాం పదండి అని చెప్పి భూమి అందరినీ కూడా లోపలికి తీసుకుని వెళ్తూ ఉంటుంది. ఇకప్పుడు చెర్రీ గగన్ వైపు చూస్తూ నువ్వు సూపర్ అన్నయ్య అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అలా డ్యాన్స్ అకాడమీ గగన్ చేతుల మీదుగా ఓపెన్ అవ్వడంతో భూమి చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. అల్లుడు గారు ఏమనుకోకండి, అనుకోకుండా ఇలా జరిగింది అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే పర్వాలేదు అంకుల్, అయినా గగన్ బ్రో చాలా మంచివాడు, తను నాకు ఈ మధ్య పరిచయం అయ్యాడు. గగన్ బ్రో చేతుల మీదుగా ఈ ప్రారంభోత్సవం జరిగింది కాబట్టి మంచే జరుగుతుంది, ఏం కాదులేండి అని చెప్పి ఉదయ్ చాలా స్పోర్టివ్గా తీసుకుంటూ ఉంటాడు. మరో పక్క గగన్ లోపలికి వస్తూ ఉండగా ఇక ఇంతలో శారద గగన్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇదేంటి అమ్మ ఫోన్ చేస్తుంది అనుకొని గగన్ పక్కకు వెళ్ళి ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. అమ్మ ఏమైందమ్మా అని గగన్ అంటూ ఉంటే, రే గగన్ నువ్వు త్వరగా ఇంటికి రావాలరా, ఇక్కడ కొంతమంది రౌడీలు అని శారద కంగారుగా మాట్లాడుతూ ఉంటే గగన్ వెంటనే పరుగు పరుగున ఇంటికి వస్తూ ఉంటాడు. రౌడీలు కృష్ణప్రసాద్ గొంతు నులిమి చంపేయబోతూ ఉంటే అప్పుడు శారద ప్లీజ్ ఆయన్ని వదిలేయండి అని చెప్పి బతిమలాడుతూ ఉంటుంది. రేయ్ లోపలికి వెళ్ళి ఆ టెడ్డీ బేర్ ఎక్కడుందో చూడండి రా అని చెప్పి కొంతమంది రౌడీలు లోపలికి వెళ్ళి అన్ని గదులు కూడా వెతుకుతూ ఉంటారు. అప్పుడు గగన్ గదిలో టెడ్డీ బేర్ బొమ్మ దొరకడంతో మనకు కావాల్సిన టెడ్డీ బేర్ బొమ్మ దొరికేసింది అని చెప్పి వాళ్ళు కిందకు వచ్చి ఆ బొమ్మ తీసుకుని వెళ్తూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్, శారద ఆ బొమ్మ వాళ్ళు తీసుకువెళ్తున్నారంటే ఆ బొమ్మ కోసం ఇంత చేశారంటే ఖచ్చితంగా ఏదో విలువైంది అందులో ఉండుంటుంది, ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ టెడ్డీబేర్ బొమ్మను ఇల్లు దాటనివ్వకూడదు అని చెప్పి కృష్ణప్రసాద్ ఆ రౌడీలను అడ్డుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇక అలా కృష్ణప్రసాద్ రౌడీలను పట్టుకోబోతూ ఉండగా ఆ రౌడీలు కృష్ణప్రసాద్ని మళ్ళీ కాలుతో తంతారు. అయినప్పటికీ కృష్ణప్రసాద్ మాత్రం వాళ్ళ కాలు పట్టుకొని ఆ టెడ్డీ బేర్ వాళ్ళ దగ్గర నుండి లాక్కుంటూ, రే మీరు మమ్మల్ని బెదిరించి భయపెట్టి ఈ టెడ్డీ బేర్ తీసుకువెళ్తున్నారంటే ఖచ్చితంగా ఇందులో ఏదో విలువైంది ఉండే ఉంటుంది, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ టెడ్డీ బేర్ని మిమ్మల్ని తీసుకువెళ్ళనివ్వను అని చెప్పి కృష్ణప్రసాద్ అడ్డుపడుతూ ఉంటాడు. దాంతో రే మర్యాదగా వదులుతావా లేదా, వదలకపోతే ప్రాణాలు తీస్తామని చెప్పి రౌడీలు బెదిరిస్తూ ఉంటారు. ఇక అలా కృష్ణప్రసాద్ ఎంతకీ వదలకపోవడంతో అప్పుడు రౌడీలు కృష్ణప్రసాద్ని ఒక్కసారిగా కత్తితో పొడి చేస్తారు. ఏవండి అంటూ శారద గట్టిగా అరుస్తుంది. ఇక ఇంతలో గగన్ అక్కడికి వస్తాడు. గగన్ రావడంతో రౌడీలు బొమ్మ తీసుకుని పారిపోబోతూ ఉంటే అప్పుడు గగన్ ఆ రౌడీలందరినీ కూడా చితక్కొట్టి టెడ్డీ బేర్ బొమ్మని వాళ్ళ దగ్గర నుండి లాగేసుకుంటాడు.
ఇక ఇంతలో శారద రే గగన్, రే గగన్, మీ నాన్నరా అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక గగన్ ఇంట్లోకి వచ్చేసరికి కృష్ణప్రసాద్ రక్తపు మడుగులో పడిపోయి ఉంటాడు. ఇక దాంతో గగన్ ఏమైందమ్మా, ఏంటి రక్తం అని అంటూ ఉంటే, ఒరే గగన్, ఆ రౌడీలు మీ నాన్నను కత్తితో పొడిచేసి పారిపోతున్నారా అని చెప్పి శారద ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్దాం రా అని శారద అంటూ ఉంటే అప్పుడు గగన్ కృష్ణప్రసాద్ని ఎత్తుకొని కార్లో పడుకోబెట్టి హాస్పిటల్కి తీసుకుని వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడు కృష్ణప్రసాద్ గగన్తో, రే గగన్, చిన్నప్పుడు నేను నీకు తండ్రి ప్రేమను ఏమాత్రం కూడా అందించలేకపోయాను. ఒకప్పుడు నువ్వు నన్ను హీరోలా చూస్తూ నన్ను ఎంతగానో ప్రేమించావు. కానీ నేను మాత్రం మీకు ద్రోహం చేసి వేరొక పెళ్లి చేసుకున్నాను. నిజానికి నేను కావాలని డబ్బు కోసం వేరే పెళ్లి చేసుకోలేదురా. దీనంతటికీ కారణం ఆ అపూర్వ. ఆ అపూర్వ కావాలని నా చేతులతో ఫ్యాక్టరీకి నిప్పు పెట్టించింది. ఇన్సూరెన్స్ డబ్బు కోసం అని చెప్పి నాకు మాయమాటలు చెప్పింది. నా చేతులతోనే నా చెల్లెలు శోభచంద్రను చంపేలాగా చేసింది. ఆ నిజం బయటకు రాకుండా ఉండడం కోసం మీరా మెడలో తాళి కట్టాలని, లేకపోతే జైలుకు పంపిస్తానని, మిమ్మల్ని అందరినీ కూడా చంపేస్తానని నన్ను బెదిరించింది. అందుకే మీకోసమే నేను ఆ పెళ్లి చేసుకున్నాను. దయచేసి ఈ ఒక్కసారి నా మాట నమ్మురా. నేను ఇంకా ఎక్కువసేపు బతకనని నాకు అర్థమవుతుంది. చివరిసారిగా నువ్వు నన్ను క్షమించానని చెప్తే సంతోషంగా నేను పైకి వెళ్ళిపోతానురా అని చెప్పి కృష్ణప్రసాద్ శారద వైపు చూస్తూ, శారద నువ్వంటే నాకు ఎంతో ప్రాణం శారద, నువ్వు నన్ను ప్రేమించావు, పెద్దవాళ్ళను కూడా కాదనుకొని నన్ను నమ్మి నాతో పాటు బయటకు వచ్చేసావు. కానీ నీకు మాత్రం నేను ఎటువంటి ప్రేమను అందించలేకపోయాను. కొన్నేళ్ల పాటు నా వల్ల నువ్వు నరకం అనుభవించావు, నన్ను క్షమించు శారద అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, దయచేసి అలా మాట్లాడకండి, మీకు ఏమీ కాదు, మనం హాస్పిటల్కి వెళ్తున్నాం అని చెప్పి శారద కృష్ణప్రసాద్కి ధైర్యం చెప్తూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్, రే గగన్, చివరిసారిగా ఒక్కసారి నన్ను నాన్న అని పిలువురా, నాన్న అని పిలువురా అని చెప్పి అంటూ ఉంటే, రే గగన్ ఒక్కసారి నాన్న అని పిలువని శారద అనగానే అప్పుడు గగన్, నాన్న నీకేం కాదు నాన్న, ఎలాగైనా సరే నిన్ను నేను బతికించుకుంటాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక అలా ఒక్కసారిగా కృష్ణప్రసాద్, చాలురా, ఈ ఒక్క మాట చాలు, ఇక నేను సంతోషంగా వెళ్ళిపోతాను అని చెప్పి ఒక్కసారిగా కృష్ణప్రసాద్ స్పృహ కోల్పోవడంతో శారద ఏమండి అంటూ గట్టిగా అరుస్తుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో కృష్ణప్రసాద్ ప్రాణాలతో ఉంటాడా, లేదంటే కృష్ణప్రసాద్కి ఏదైనా జరగబోతుందా, కథలో ఎటువంటి మలుపులు చోటు చేసుకోబోతున్నాయో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.